ఎంతో అరుదైన వ్యాధి మైనింగోసెల్. వెన్నుపాముకు వచ్చే ఈ వ్యాధికి అరుదైన చికిత్సను శ్రీకాకుళంలోని న్యూరో ఫిజిషియన్ డాక్టర్ పైల లక్ష్మీనారాయణ నిర్వహించారు.
ప్రపంచంలో అరుదైన మొదటిసారి కనుగొనబడిన వ్యాధి రకానికి శ్రీకాకుళంలో Dr Lakshminarayana Super Specialty Hospital నందు డాక్టర్ పైల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఆపరేషన్ జరిగింది. మైలోమైనింగోల్ అనేది వెన్నుముక ఎముకల కలయికలో లోపం, అబ్నార్మాలిటీ వల్ల ఏర్పడి వెన్నుపాములో నీరు, సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ మరియు మెనింజెస్ మరియు నాడీ మూలకణాలతో కూడిన వెన్ను కణితలు. ఇది స్పైన్ బిఫైడ్ వ్యాధిలో ఒక రకం. ఎక్కువగా క్రింది నడుములో వస్తూ ఉంటాయి. మెడ, ఛాతీ భాగంలో చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. ఇందులో నాలుగు రకాలు ఉన్నాయి. వెన్నుపాము మధ్య భాగం, చాలా ప్రక్క భాగం, అలాగే కణితలు, వెన్నుపూసకు ముందు భాగం మరియు వెనుక భాగం నుంచి వచ్చే కణితలు. గురువారం జరిగిన ఆపరేషన్కు ఇదే మొదటిసారిగా నమోదైన కేసుగా డాక్టర్లు తెలిపారు. మొదటి దశలోనే గుర్తించి ఆపరేషన్ చేయడం వలన దాని తీవ్రత ఆపగలిగామని అన్నారు. లేకపోయినట్లయితే రెండు కాళ్ళు పూర్తిగా చచ్చుబడిపోవడం లేదా శక్తిని కోల్పోవడం జరిగేదని అన్నారు. ఇలాంటి రేర్ కేసులు రిపోర్ట్గా బుక్స్లో పబ్లిష్ చేయడానికి జరిగిందని హాస్పిటల్ డాక్టర్ లక్ష్మీనారాయణ తెలిపారు.